తెలంగాణ ప్రభుత్వానికి రెండో విడత దళిత బంధు లబ్ధిదారులకు డెడ్ లైన్. ఫిబ్రవరి ఐదో తారీఖు లోపు రెండో విడత బంధు లబ్ధిదారుల ఖాతాలో నిధులు జమ చేయకుంటే సెక్రటరియట్ వేల మంది లబ్ధిదారులతో ముట్టడిస్తాం. తెలంగాణ రాష్ట్ర దళిత బంధు సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు గోగిల మహేష్, హుజురాబాద్ దళిత బంధు సాధన సమితి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొలుగురి సురేష్.
కొలుగురి సురేష్ మరియు సాధన సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దళిత బంధు లబ్ధిదారుల వాస్తవంగా బాధితుల సమావేశానికి ఈరోజు హాజరు కావడం జరిగింది. ఈ వేదిక మీద నుండి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, స్థానిక జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి ఒక విజ్ఞప్తి మరియు హెచ్చరిక జారీ చేస్తున్నాం. రెండో విడత దళిత బంధు పథకం ద్వారా ఎంపికైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులకు మీరు దళిత బంధు ఇస్తారా ఇవ్వరా? గత సంవత్సర కాలం నుండి శాంతియుతంగా ఎన్నో కార్యక్రమాలు చేసినా కూడా మీకు ఎందుకు నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నారో దళిత బిడ్డలకు చెప్పాల్సిన అవకాశం ఉంది. కేవలం చింతకాని మండలానికి రెండో విడత దళిత బంధు నిధులు విడుదల చేయడంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి గారి ఆంతర్యం ఏంటో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ తెలియజేయాలి. అంటే దళితులంటే ఎప్పటికీ అడుక్కుంటారు, విజ్ఞతతో ఉంటారని మీరు అనుకుంటున్నారా? మాకు కూడా సమయం వచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికల లోపు రెండో విడత దళిత బంధు కోసం కేటాయించిన నిధులు వివిధ జిల్లాల కలెక్టర్ల అకౌంట్లో ఏవైతే డబ్బులు ఉన్నాయో, ఫ్రీజింగ్ లో ఉన్నాయో వాటిని ఎత్తేయకుంటే స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి మేము బుద్ధి చెప్పేటువంటి ఆలోచనకు రావాల్సి వస్తుంది. అలాగే జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి నేను ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా, భట్టి విక్రమార్క గారికి సాధ్యమైంది, మీకు ఎందుకు సాధ్యమైతే లేదో కూడా హుజురాబాద్ నియోజకవర్గ దళిత బిడ్డలకు సమాధానం చెప్పాలి. అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఇవాళ పారిపోతున్నారేమో, రేపు ఎన్నికలప్పుడు మీ పార్టీ అభ్యర్థులు మీరు ఇదే దళితులుండే గ్రామాలకు రావాలని మర్చిపోతున్నారా? ఆ రోజు మీరు ఇవ్వకుండా అపాయింట్మెంట్ ఇవ్వకుండా పారిపోతే మేము ఎదురొచ్చి డబ్బు పట్టుకొని మీకు చావు డబ్బుతో స్వాగతం పలుకమంటారా? మీరు సమాధానం చెప్పండి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, భట్టి విక్రమార్క గారు, మంత్రి మండలి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండో విడత దళిత బంధు లబ్ధిదారులందరికీ స్థానిక సంస్థల లోపు నిధులు విడుదల చేయాలి. లేకపోతే స్థానిక సంస్థలలో దళిత సంఘాలన్నిటి కలుపుకొని, రాజకీయ పార్టీలను కలుపుకొని, బీసీ సంఘ